హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఈ వీడియోలో ఈ blouse stitching చూపిస్తున్నానండి. కటింగ్ క్లియర్గానేమీ పెట్టట్లేదు, ఎందుకంటే ఇది మా మదర్ బ్లౌజ్ అనమాట. అమ్మ చెప్పినట్టు అవన్నీ పెట్టి ఈ నెక్ జారకుండా ఒక హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ దగ్గర కిందకి కట్ చేశాను. ఇది 40 సైజ్ బ్లౌజ్ అనమాట. మమ్మీనే వీడియో తీస్తుంది, అమ్మేను. ఇక్కడ నెక్ వచ్చేసేసి రౌండ్ అనింది, లేదు ఇది కొంచెం బార్డర్ ఉంది కదా అని నేనే ఈ విధంగా కొంచెం పలక పెట్టి వీ నెక్ లాగా స్టిచ్ చేశాను అనమాట. ఎప్పుడు వచ్చినా అమ్మ ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని వెళ్తుంది. లాస్ట్ మంత్ 13th అది కూడా చేతి పని లేకుండా అప్పటికప్పుడు స్టిచ్ చేసిన బ్లౌజే. మిషన్ మీదే ఉక్సులు కాజాలు కూడా మిషన్ మీదే వేసేయచ్చు అని చెప్పి వీడియో పెట్టాను. ఇది కూడా అమ్మదేనమాట. ఇప్పుడు ఇది కూడా చాలా ఫాస్ట్గా స్టిచ్ చేశానండి. అయితే నేను కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను కదా, చిన్న చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసానమాట. ఇది princecut స్టిచ్ చేస్తాను అనమాట. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకొని మొత్తము ఫ్రంట్ నెక్ వచ్చి 7 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ same as it is back part లాగానే మొత్తం స్టిచ్ చేసే డ్రా చేసేసి ఇక్కడ చివరి వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇది 40 సైజ్ princecut blouse అనమాట. ఇక్కడ ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చిందండి, బాగా కుదిరింది బ్లౌజ్ అయితే. ఇది కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ అనమాట. లైనింగ్ కాటన్ టైపే, మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ టైపే అనమాట. పేపర్ స్టిఫ్గా వచ్చింది కాబట్టి చెప్పినట్టు క్లాత్ వెంటనే ఏడిపించకుండా బ్లౌజ్ అయితే అయిపోయింది. ఒక్కొక్క క్లాత్ని బట్టి కూడా మనకి ఇసుకొచ్చేస్తుంది బ్లౌజ్ కుట్టాలంటే. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి 1.5 ఇంచ్ పైకి పెట్టాను కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ లోతు పెట్టాను అనమాట, ఆర్మ్ హోల్. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడైతే princecut మార్క్ చేస్తున్నాను. 40 సైజుగా అండి, మరీ ఎక్కువ ఈ టక్స్ మెయిన్ టక్స్ ఇలా మార్క్ చేసుకొని ఇది 2 ఇంచెస్ మార్క్ చేస్తాం కదా, ఇలాగా మిడిల్లో నుంచి 4 ఇంచెస్కి ఈ విధంగా పైకి మార్క్ చేసుకొని అటు ఇటు క్రాస్గా ఈ విధంగా గీసేస్తున్నాను. నేను princecut మొత్తము కట్ చేయట్లేదు, ఇలా మార్కింగ్ చేసేసి డైరెక్ట్ స్టిచ్ చేసేస్తున్నాను. ఇటు నుంచి ఇక్కడికి ఒక టక్స్ వస్తుంది కదా, ఒక డార్స్, ఆ డార్స్ కూడా ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా కరెక్ట్గా హాఫ్కి మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసుకొని 2.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేస్తున్నాను అనమాట. Same as it is back part సహాయంతో దీన్ని డ్రా చేసేసి ఈ విధంగా సింపుల్గా princecut మోడల్ గీసేసి కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా నెక్, ఫ్రంట్ నెక్ ఏమో రౌండ్ పెట్టాను అనమాట. మొత్తము షోల్డరు, ఆర్మ్ లూజు, కింద నడుం దగ్గర మొత్తం కూడా బ్యాక్ పార్ట్ అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా వేసేసాను అనమాట. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. హ్యాండ్స్ కూడా అటువైపు వేసేసాను. ఇక్కడ బార్డర్ వచ్చేసి కొంచెం క్లాత్ మిగిలింది కదా, ఆ బార్డర్ తోటే నేను నెక్ వెనకాతలకి కట్ చేసి వేసాను అనమాట.
హ్యాండ్స్కి మొత్తము బార్డర్ వచ్చింది. నేను మొత్తము ఏమీ చూపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్స్ మట్టుకే వచ్చిందనమాట. దీంతో నేను బ్యాక్ నెక్ మట్టుకు వేస్ట్ చేయకుండా ఆ బార్డర్ని స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు main fabric lining first attach చేసేసి ఈ కుట్టు అనేది లోపలికి ఉండేలాగా పెట్టేసేస్తాను అనమాట. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అనేది కట్ చేయలేదు, ఓన్లీ లైనింగ్ పీస్ నెక్కే కట్ చేశాను. ఈ విధంగాను ఫస్ట్ నెక్ ప్రకారము ఇలాగ అటాచ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇప్పుడు నెక్ కట్ చేసేసేయాలి. నెక్ కట్ చేసేసినాక ఎక్కడెక్కడ కోణాలు ఉన్నాయో ఆ కోణాల దగ్గర చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి ఈ కుట్టు లోపలికి వెళ్ళేగా రివర్స్ తిప్పేసేయడమే. నేను బార్డర్ వేసాను కాబట్టి నెక్ స్టిఫ్గానే ఉందండి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇది లోపలికి క్లాత్ వెళ్ళింది కాబట్టి స్టిఫ్గానే ఉంటుంది. ఈ క్లాత్ కూడా మరీ పలచగా లేదండి, కొంచెం మందంగానే ఉంది ఈ క్లాత్. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసేయాలి నెక్ చుట్టూతూను. ఇప్పుడు నేను బార్డర్ కట్ చేశానని చెప్పాను కదా, ఆ బార్డర్ని ఈ రెండిటిని ఫస్ట్ ఈ రెండు పీసెస్ని జాయిన్ చేసేసేయాలి. ఇలా జాయిన్ చేసేసినాక దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసేసి కట్ చేయాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అనమాట. హాఫ్కి ఫోల్డ్ చేసి హాఫ్కి ఈ విధంగా కట్ చేశాను. కట్ చేసినాక మళ్ళీ ఈ రెండు పీసెస్ని అటాచ్ చేసేసాను. మొత్తం ఎన్ని పీసులు వస్తాయి, ఇక్కడ ఉన్న రెండు పీసులు వస్తాయి కదా, ఈ రెండు పీసెస్ని అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసినాక ఇప్పుడు ఒకవైపు ప్లెయిన్ క్లాత్ అంటే బార్డర్ బొద్దు పార్ట్ ఉంది కదా, ఆ బొద్దు పార్ట్ ఇక్కడ ఫోల్డ్ చేసి నెక్కి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా నెక్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. సో ఇటువైపు క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేసేసి నెక్ మీద మనము లేస్ ఎలా కుడతామో అలాగా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. బార్డర్ వేస్ట్ చేయకుండానే స్టిచ్ చేస్తున్నానండి, ఎందుకు ప్లెయిన్గా వదిలేయటము, క్లాత్ ఇది కొంచెం షైనీగా ఉంది కదా బార్డర్ అని చెప్పేసేసి చిన్నగా ఈ చిన్న చిన్న టిప్స్ అనమాట. మరీ ప్లెయిన్గా వేసుకునే బదులు కొంచెం ట్రెండీగా అనమాట, లేస్ లేకుండా నీట్గాను. ఇక్కడ కార్నర్స్ వచ్చేసరికల్లా లోపలికి ఒక కుచ్చు పెట్టేసేసి పైకి కనబడదు అనమాట. ఇదిగోండి ఈ విధంగా లోపలికే ఉంటుంది. ఈ విధంగా కోణం వచ్చేలాగా ఇటువైపుకి క్లాత్ జరుపుకొని అలానే ఫోల్డింగ్ కూడా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. మనం ఎలాగో నెక్ కుట్టేసాం కదండి, ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు దీన్ని ఈ వీడియోలో చూపించినట్టు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి. క్లాత్ తోటి నేను కుచ్చు అనేది పైకి కనబడవసరం లేదనమాట. ఇదిగోండి ఈ విధంగా మీకు ఇలాగనమాట. ఈ క్లాత్ అనేది ఇటువైపుకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని తిప్పేసేసి సూది అనేది లోపలే ఉండాలి. సూది లోపల నుంచి ఈ విధంగా తిప్పుకొని స్టిచ్ చేసేయాలి. చూడండి చిన్న క్లాత్తో చక్కగా నెక్ మొత్తం నేను స్టిచ్ చేస్తాను అనమాట, డిజైన్గా వదిలేకుండాను.
ఈ విధంగా నెక్ మొత్తం ఈ కోణం దగ్గరకు వచ్చేసరికల్లా ఇక్కడ ఇలాగ లోపలికి కుచ్చు ఒక ఫిల్ లాగా, అది బయటికి కనబడదు. ఈ విధంగా పెట్టేసేసి స్టిచ్ చేయాలి. 3 కోణాలు కదా, 3 కోణాల దగ్గర ఈ విధంగానే. ఇక్కడ నేను ఎందుకు ఇంత సేవ్ చేశానంటే ఇక్కడ ఆల్రెడీ జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ కొంచెం పైకి వస్తుంది అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేశాను. ఇక్కడ ఒక అతుకు ఉంది, అది అతుకు తీసేసాను అనమాట. ఇలాగా ఒకవైపు స్టిచ్ చేశాను. ఇప్పుడు ఇంకోవైపు ఈ క్లాత్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి అటాచ్ చేసేయటమే, అంతేనండి. మొత్తము కూడా చాలా నీట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇలాగా అటాచ్ చేసేయటమే. మీకు గనక నచ్చితే వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే princecut కూడా కట్ చేయకుండా స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, నెక్ మాత్రమే. అలానే ఇలా డార్స్ వేసేసుకొని మొత్తము కూడా నడుం బెల్ట్ అవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ princecut కుడుతున్నానని చెప్పాను కదా, ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ దీని మీద ఒక స్టిచ్ వేసేసాను. స్టిచ్ వేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇటు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ ఆర్మ్ హోల్లో ఒక డార్స్ వేయాలి కదా, ఆ డార్స్ అంతేను. నెక్ అంతా కూడా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి రివర్స్ తిప్పేసేసేయడమే. బ్యాక్ పార్ట్ నెక్ ఎలా స్టిచ్ చేశానో అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ స్టిచ్ చేసేసి ఇలాగా princecut డార్స్ అనేది వేసేస్తున్నాను విత్ డబల్ స్టిచ్ అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డార్స్ కూడా వేసేసుకోవడమే. 2 డార్స్ అయింది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డార్స్ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి వేసేయటమే. చాలా ఈజీ అండి. ఈ వీడియో వల్ల మనకి స్టిచ్చింగ్ తెలిస్తే చాలు, మన బ్లౌజులను కానీ మన మదర్స్ బ్లౌజులు కానీ ఇలాగా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలండి. ఉక్స్ పట్టినేమో లైనింగ్ పీస్తో వేసుకోవాలి. ఇప్పుడు నేను కాజా పట్టి వేస్తున్నాను అనమాట. అంతేనండి. నేను ఇది జస్ట్ మనకి స్టిచ్చింగ్ తెలిస్తే మనం ఒక 1 అవర్లో మనకి ఇష్టం వచ్చినట్టు మనం స్టిచ్ చేసుకోవచ్చు అని మాత్రమే చూపిస్తున్నాను. princecut ఈ విధంగా స్టిచ్ చేసేసి ఈజీగా బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇలా షోల్డర్స్ జాయింట్ చేసేసి ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూడండి. నేను హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చూపించలేదు. హ్యాండ్స్ ఏముంది, మనం లైనింగ్కి అయితే నాకు 4 వైపులా క్లాత్లు అనేది అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది బిగ్ సైజ్ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకని అనమాట. సో లైనింగ్కి క్లాత్లు అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది, మెయిన్ ఫ్యాబ్రిక్కే అడ్జస్ట్ చేయలేదు.
ఈ విధంగా హ్యాండ్స్ రెండు కూడా ఫ్రంట్ పార్ట్ లోతు ఎంత ఉందో చూసుకొని జాగ్రత్తగా అది ఫ్రంట్ పార్ట్ వైపే లోతు వెళ్ళేలా వేసుకొని అరేంజ్ చేసుకొని షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
సో అవి కూడా స్టిచ్ చేసి రెడీలో పెట్టుకొని ఇవి కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేసేసి ఇలా షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసేసిన తర్వాత ఇక్కడ ఫినిషింగ్ అనమాట. మొత్తం సైడ్ జాయింట్ కూడా జస్ట్ చూపిస్తున్నాను. వన్ సైడ్ కరెక్ట్గా మనం ఎక్కడ వైరుకైతే గీసుకుంటామో దాని ప్రకారము ఒక స్టిచ్ వేసేసుకొని కరెక్ట్గా సరిగ్గా ఉందో లేదో చూసుకొని పక్కన ఒక 3-4 కుట్లు అనేది వేసుకోవాలి. అంతేనండి. blouse stitching మనకు వస్తే కనుక మనం ఒక 2 అవర్స్లో బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది princecut కుట్టాను కదా, చూడండి ఫినిషింగ్ కూడా కరెక్ట్గా ఇక్కడ దగ్గర దగ్గర ప్లస్ గుర్తు అనేది వచ్చింది. చూడండి ఫినిషింగ్ బ్లౌజ్ మొత్తము లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి.